దుల్కర్ సల్మాన్ నిర్మించిన మలయాళ సూపర్ హీరో సినిమా 'లోక ఛాప్టర్ ఒకటి బాక్సాఫీస్ను ఊపేస్తోంది. కళ్యాణి ప్రియదర్శన్ నటనతో ప్రేక్షకులను మెప్పించిన ఈ సినిమా తెలుగులో కూడా అద్భుతమైన విజయాన్ని అందుకుంటోంది. మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ నిర్మించి, కళ్యాణి ప్రియదర్శన్ లీడ్ రోల్లో నటించిన సూపర్ హీరో మూవీ లోక ఛాప్టర్ ఒకటి. ఈ female super hero cinema domestic మార్కెట్లో భారీ రెస్పాన్స్తో మొదలైంది. సినిమాకి మంచి పాజిటివ్ రివ్యూస్ వచ్చాయి. ఇది ఇప్పుడు ఓనం రిలీజ్లన్నిటినీ దాటేసింది. నాలుగు రోజుల్లోనే యాభై కోట్ల రూపాయలు కలెక్షన్లకు చేరువవుతోంది. కళ్యాణి ప్రియదర్శన్, ప్రేమలు ఫేమ్ నస్లేన్ లీడ్ రోల్స్లో నటించిన Malayalam female super hero movie Lokah chapter ఒకటి ప్రకారం ఈ మూవీ నాలుగు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా నలభై ఒకటి కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఇండియా కంటే విదేశాల్లో ఈ సినిమాకు మరింత మంచి రెస్పాన్స్ వస్తుండటం విశేషం. ఇండియాలో పదహారు రూపాయలు ఏడు కోట్లు రాగా, ఓవర్సీస్లో ఇరవై నాలుగు రూపాయలు మూడు కోట్లు రాబట్టింది. కేవలం మలయాళం వెర్షన్లోనే ఇప్పటి వరకు పంతొమ్మిది రూపాయలు అరవై ఐదు కోట్లు వచ్చాయి. రోజురోజుకూ వసూళ్లు పెరుగుతూనే ఉన్నాయి. తొలిరోజు మలయాళంలో రెండు రూపాయలు ఐదు కోట్లు రాగా, నాలుగో రోజు అయిన ఆదివారం అవి కాస్తా ఏడు రూపాయలు ఐదు కోట్లకు చేరాయి. మోహన్లాల్ నటించిన హృదయపూర్వం సినిమాను కూడా ఈ మూవీ వెనక్కి నెట్టేసింది. ఇక తెలుగులో కొత్త లోక పేరుతో ఒక రోజు ఆలస్యంగా రిలీజ్ కాగా, ఇక్కడ కూడా మూడు రూపాయలు ఆరు కోట్లు వసూలు చేయడం విశేషం. మూడు రోజుల్లోనే ఈ స్థాయి వసూళ్లు నిజంగా గొప్ప ఘనతే. తొలి రోజు కేవలం రూ. అర్ధరాత్రి ఒకటికు ఇరవై ఐదు నిమిషాలు కోట్లు మాత్రమే రాగా, రెండో రోజు ఒక రూపాయి రెండు కోట్లు, మూడో రోజు ఒక రూపాయి ఆరు కోట్లకు చేరాయి. దీంతో తెలుగులోనూ ఈ మూవీ సూపర్ హిట్గా నిలుస్తోంది. లోక ఛాప్టర్ ఒకటి అనేది దుల్కర్ సల్మాన్ ప్లాన్ చేసిన వేఫేరర్ సినిమాటిక్ యూనివర్స్లో మొదటి సినిమా. ఇందులో కళ్యాణి చంద్ర అనే ఒక యువతి పాత్రలో నటించింది. ఆమె ఇరవై సంవత్సరాలు స్వీడన్లో ఉండి, రీసెంట్గా బెంగళూరుకి వస్తుంది. ఆమె ఎక్కువగా సాయంత్రం బయటికి వస్తుంది. ఇది ఎదురుగా ఉండే ఇంట్లో ఉంటున్న ఇద్దరు యువకులు సన్నీ, వేణులను ఆకట్టుకుంటుంది. వాళ్ళిద్దరూ చంద్ర గతం గురించి ఎలా తెలుసుకుంటారనేది ఈ సినిమా కథ. సినిమాలోని బలమైన writing, action sequences, V F X social మీడియాలో భారీగా పాజిటివ్ టాక్ తెచ్చుకున్నాయి.
లోక ఛాప్టర్ ఒకటి సినిమాకు డొమినిక్ అరుణ్, శాంతి బాలచంద్రన్ కథ రాశారు. దీనిని డొమినిక్ అరుణ్ డైరెక్ట్ చేశాడు. జేక్స్ బెజోయ్ మ్యూజిక్ అందించగా, నిమిష్ రవి సినిమాటోగ్రఫీని హ్యాండిల్ చేశారు. టొవినో థామస్, దుల్కర్ సల్మాన్ కూడా సినిమాలో క్యామియో రోల్స్లో కనిపించారు. ఇది తర్వాత వచ్చే సీక్వెల్ల గురించి ఫ్యాన్స్లో మరింత ఆసక్తిని పెంచింది. మొత్తం మీద, లోక ఛాప్టర్ ఒకటి సినిమా మలయాళం మరియు తెలుగులోనూ అనూహ్యమైన విజయాన్ని సాధించింది. దుల్కర్ సల్మాన్ నిర్మాణంలో సినిమా ఇంకా ఎక్కువ వసూళ్లు సాధించే అవకాశాలున్నాయి.